నమస్కారం. ఈరోజు భారతదేశానికి, భారతదేశ సైన్యానికి ఒక శుభవార్త, ప్రపంచ మానవాళికి ఒక సందేశం కూడా ఉంది ఇందులో. ఏమిటంటే, పాకిస్తాన్కి గతంలో ఫ్రాన్స్ సహాయ సహకారాలతో లభించినటువంటి మిరేజ్ యుద్ధ విమానాలు, అదేవిధంగా వారి యొక్క అగోస్టా జలాంతర్గాములకి మరమ్మతులకు కానీ ఇతరత్రా రాబోయే రోజుల్లో చేయవలసినటువంటి సహాయాన్ని నిరాకరిస్తూ ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక స్థిర నిర్ణయం తీసుకుంది. దానికి కారణాన్ని వారు ఏం చెప్పారంటే, గతంలో ఇస్లామిక్ సంబంధమైనటువంటి ఆలోచనలు దృఢంగా కలిగినటువంటి కొంతమంది ఉన్మాద చర్యకి ఫ్రాన్స్లో తెరతీశారు. అక్కడ ఒక ఉపాధ్యాయుని యొక్క తలని నరకడం, ఇటువంటి కార్యక్రమం జరిగింది. ఇది పేపర్లలో అంతా కూడా వచ్చింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇందులో కొత్త కోణం ఏమిటంటే, పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి ఇమ్రాన్ ఖాన్ గారు అక్కడ ఉగ్రవాదం మీద, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క తీవ్రవాద చర్యల మీద ఫ్రాన్స్ వాళ్ళు గట్టి నిర్ణయం తీసుకుంటాం, ఉక్కు పాదంతో అణిచివేస్తామని వారు చెప్పారు. అది వారి దేశానికి, వారి ప్రజలకి సంబంధించినటువంటి అంశం. కానీ నోరు మంచిదైతే ఊరు మంచిది, నోరు చెడ్డదైతే ఊరు చెడ్డది. ఈ విషయం జ్ఞాపకం లేనటువంటి, లేకపోతే బహుశా తెలియనటువంటి ఇమ్రాన్ ఖాన్ గారు మన ఫ్రాన్స్ అధికార ప్రతినిధులైనటువంటి వారిని కొంచెం తీవ్ర భాషతో వారిని తృణీకరిస్తూ వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడంతో వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొని పాకిస్తాన్ యొక్క ఫ్రాన్స్ ద్వారా కొనుగోలు చేసినటువంటి యుద్ధ విమానాలకు కానీ, వాళ్ళ వాళ్ళ నుంచి కొనుగోలు చేసినటువంటి జలాంతర్గాములకు కానీ మేము ఎటువంటి సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా అందించమని ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించారు. ఇందులో రెండు ప్రధానమైనటువంటి విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మనకు సంబంధం లేనటువంటి విషయాల్లో వేలు పెడితే చెయ్యి తెగిపోతుంది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి అవే. ఎందుకంటే మరమ్మతులు చేయకపోతే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ, పర్యవేక్షణలో కనపడే లోపాలను కానీ పూడ్చుకునేటటువంటి పరిస్థితి లేకపోతే ఆ విమానాలు ఎగరవు, ఆ జలాంతర్గాములు పనిచేయవు. మరి వాళ్ళ రక్షణ వ్యవస్థ అంతా కూడా ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. అందుకని ఎప్పుడూ కూడా మనం దేశం చాలా గొప్పది, దేశమే చాలా ముఖ్యమైనది, దేనికంటే దేవుని కంటే కూడా. ఓ సందర్భంలో బిఆర్ అంబేద్కర్ గారు చెప్తారు, నాకు దేశానికి ఎంచుకోమని చెప్తే నేను దేశాన్నే ఎంచుకుంటాను, నన్ను నేను ఎంచుకోను అన్నటువంటి ఆ మహాదేశభక్తుని యొక్క మాటలను మనం సదా విస్మరించకూడదు. ఈ దేశాన్ని ప్రేమించాలి. పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ దేశాన్ని ప్రేమించడం సబబు. అయితే వారు ఫ్రాన్స్ దేశంలో జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడి ఇప్పుడు కష్టాలను ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఎవరి దేశాన్ని వారు ప్రేమించడం తప్పు కాదు. మతాలకి, కులాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి అతీతంగా మన దేశాన్ని మనం ప్రేమించాలి. ఆ ప్రేమించడంలో మన నాలుకను మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి అనేటటువంటి ఒక సందేశం ఫ్రాన్స్ విశ్వవ్యాప్తంగా ఇచ్చినందుకు వాళ్ళకి నమస్కరించుకుంటూ ఇంకోసారి మనం మరో విశ్లేషణతో కలుద్దాం. సెలవు. మీ సాయి కుమార్ రెడ్డి.